శ్రీమన్మహాభారతము మూడు వందల ముప్పై ఎనిమిదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము రెండు వందల ఏడవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, పాండవులు సత్యధర్మపరాయణులుగా ప్రజ్ఞావంతులుగా కీర్తింపబడుతూ ఆనందముతో ఆ ఇంద్రప్రస్థములో నివసిస్తూ ఉన్నారు. వారందరూ ఒకనాడు సింహాసనాల మీద కూర్చొని ఉండగా అనుకోకుండా దేవర్షి నారద మహర్షి అక్కడికి వచ్చాడు. తపస్సులు చేయనటువంటి వారు పొందలేనటువంటిది, నక్షత్రాలతో వ్యాపించినటువంటిది, గరుత్మంతుని యొక్క సంచారముతో నిండినటువంటిది, చంద్రసూర్య కాంతితో నిండినటువంటిది, మహర్షుల చేత సేవింపబడేటటువంటిది ఆకాశం. అట్లాంటి ఆకాశ మార్గాన నారదుడు అక్కడికి చేరుకున్నాడు. భూతార్చితో భూతధరం రాష్ట్రం నగరభూషితం అవేక్షమానో ద్యుతిమాన్ ఆజగామ మహాతపాహ. అందరి చేత పూజింపబడేటటువంటి దేవర్షి నారద మహర్షి ఆ ఇంద్రప్రస్థములో ఉన్నటువంటి పెద్ద పెద్ద దారులను, పెద్ద పెద్ద నగర శోభలను, అందులో నివసిస్తూ ఉండేటటువంటి వారినందరినీ చూస్తూ అక్కడికి వచ్చాడు. ఎట్లాంటి వాడు నారద మహర్షి? సర్వ వేదాంతగో విప్రః సర్వ విద్యాసు పారగః పరేణ తపసాయుక్తః బ్రాహ్మేణ తపసావృతః నయే నీతౌ చ నిరతః విశ్రుతశ్చ మహామునిః. వేద వేదాంత శాస్త్రవేత్త నారద మహర్షి, సర్వ విద్యలలో ఆరితేరినటువంటి వాడు నారద మహర్షి, గొప్ప తపస్వి నారద మహర్షి, బ్రహ్మ తేజస్వి నారద మహర్షి, నీతితో కూడినటువంటి మంచి మాటలను చెప్పటములో ప్రసిద్ధమైనటువంటి వాడు నారద మహర్షి.
ధర్మ బలముతో పరమార్థ జ్ఞానాన్ని తెలుసుకున్నటువంటి వాడు నారద మహర్షి. రజోగుణము లేనటువంటి శుద్ధమైన హృదయము కలిగినటువంటి వాడు నారద మహర్షి. పరమశాంత మనస్కుడు నారద మహర్షి. మృదు స్వభావము కలిగినటువంటి వాడు నారద మహర్షి. దేవదానవ మనుష్యులకు ధర్మము చేత మాత్రమే పొందగలిగినటువంటి వాడు, దర్శించగలిగినటువంటి వాడు నారద మహర్షి. సంసార భయమే లేనటువంటి వాడు నారద మహర్షి. అన్ని విధాల లోకములో వైదికమైనటువంటి ధర్మ మర్యాదను నెలకొల్పినటువంటి వాడు నారద మహర్షి. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము ఈ మూడు వేదాలలో నిష్ణాతుడు నారద మహర్షి. న్యాయశాస్త్ర పారంగతుడు, రుజుస్వభావము కలిగినటువంటి వాడు, పాపమే లేనటువంటి వాడు, చాలా సమయము యాత్రలో ప్రయాణములోనే గడిపేటటువంటి వాడు, స్వచ్ఛమైన శిఖ కలిగినటువంటి వాడు, సూక్ష్మమైన సుందరమైన పవిత్రమైన వస్త్రాలను ధరించేటటువంటి వాడు, అనితర సాధ్యమైనటువంటి బ్రహ్మ వర్చస్సు కలిగినటువంటి వాడు నారద మహర్షి. అట్లాంటి నారద మహర్షి భవనే భూమిపాలస్య బృహస్పతి ఇవాప్లుతః, ఇంద్రుని భవనములోనికి బృహస్పతి ప్రవేశించినట్టు ధర్మరాజు భవనములోనికి ఆ నారద మహర్షి ప్రవేశించాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.